హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంయుక్తనండి. ఈ రోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ రోజు వీడియో ఏంటి అంటే నేను పల్లి నువ్వుల లడ్డు తయారు చేయబోతున్నానండి. మరి అది ఏ విధంగా చేస్తానో మీకు చూపిస్తాను రండి. ముందుగా వచ్చేసి మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. My channel name వచ్చేసి Sreekanth Samyuktha twenty twenty అండి. మరి వీడియో స్టార్ట్ చేద్దామా ఫ్రెండ్స్? పల్లి నువ్వుల లడ్డుకు కావలసిన పదార్థాలు ముందుగా వచ్చేసి పల్లీలు ఒక రెండు స్పూన్లు తీసుకోండి. అలాగే ఒక కప్పు తెల్ల నువ్వులు తీసుకోండి, ఒక కప్పు బెల్లం తీసుకోండి. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని బాండి పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసుకొని బాండి పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి పల్లీలు వేయించుకోండి. చిన్న మంట పైన వేయించుకోండి, బాగా వేగుతాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేయించుకోవాలి. వేగిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు పల్లీలు తీసేసుకున్నాం కదా, ఇప్పుడు నువ్వులు వేసుకోండి. ఆల్రెడీ బాండి వేడిగా ఉంది కదా, త్వరగానే వేగుతాయి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇవి కూడా వేగిపోయాయి. ఇవి కూడా ఒక గిన్నెలోకి తీసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇవి వేయించుకున్నాము. ఇవి వచ్చేసి మనం మిక్సీ పట్టేసుకుందాము. ఈ బుట్టలు ఫస్ట్ మిక్సీ పట్టేసుకుందాము. ఈ నువ్వులు కూడా మిక్సీకి పట్టేసుకోవాలి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా పల్లీలు మిక్సీకి పట్టేసుకోవాలి, పొట్టుతోనే పట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నువ్వులు కూడా మిక్సీకి పట్టేసుకున్నాను. ఇది ఒక గిన్నెలో వేసేసుకోండి. ఇది మళ్ళీ మిక్సీకి పట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం ఉంది కదా, ఇందులో కలిపేసుకోండి. ఈ విధంగా కలుపుకొని మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం కొంచెం పట్టేసుకోండి మిక్సీకి, మొత్తం ఒకటేసారి పట్టకుండా. నేను మొత్తం బట్టి చూపిస్తాను మీకు. ఈ విధంగా నువ్వులు బెల్లము మిక్సీకి పట్టేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి మిక్సీకి పట్టేసుకున్న పల్లీలు ఉన్నాయి కదా, ఇందులో కలిపేసుకుందాం. మొత్తం కలిసిపోయేటట్టు కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు లడ్డూలు కట్టుకోండి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్టుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్టుకోండి. అన్నీ ఇదే విధంగా కట్టుకోండి.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఎంతో రుచికరమైన పల్లి నువ్వుల లడ్డు రెడీ అండి. మరి ఒకసారి టేస్ట్ చేసి చూద్దామా? సూపర్ ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మరి ఒకసారి మీరు కూడా ట్రై చేసి తిని చూడండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పిల్లలకు ఎంతో మేలు చేస్తాయండి ఇవి. చూసారు కదా ఫ్రెండ్స్, నేను పల్లి నువ్వుల లడ్డు ఏ విధంగా తయారు చేశానో మీరు కూడా ఇదే విధంగా తయారు చేసుకొని తిని చూడండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలకు పెడితే కూడా హెల్త్ కి చాలా మంచిది. ఓకేనా ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మా ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. My channel name వచ్చేసి Sreekanth Samyuktha twenty twenty అండి. మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. బాయ్.